లక్షెట్టిపేట కేబుల్ టీవీ నెట్వర్క్ ద్వారా Siti Daily News వార్తలకు స్వాగతం.
మాఘ పౌర్ణమి సందర్భంగా మంచిర్యాల జిల్లా లక్ష్మీపేట పట్టణ మున్సిపల్ పరిధిలో మేదల శివర్లో గల శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర నరసింహస్వామి ఆలయం వద్ద పదవ గిరి ప్రదర్శన కార్యక్రమం భక్తుల విశేష పాల్గొనడంతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర నరసింహస్వామి ఆలయం స్వయంభూగా వెలిసింది అని, ఆలయ నిర్మాణ అభివృద్ధి కార్యక్రమాల కోసం భక్తులు వస్తురూపేణ, ధనరూపేణ, శ్రమరూపేణ సహకారం అందించాలి అని కోరారు. ప్రతి పౌర్ణమి రోజున గిరి ప్రదర్శనలో పాల్గొని గుట్టపై వెలిసిన స్వామివారిని దర్శించుకుంటే ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది అని తెలిపారు. గిరి ప్రదర్శన అనంతరం స్వామివారికి పంచామృతాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా భగవద్గీత, హనుమాన్ చాలీసా పారాయణం, అలాగే శివశంకర భక్త మండలి ఆధ్వర్యంలో భజన కార్యక్రమాలు నిర్వహించారు. గిరి ప్రదర్శనలో భాగంగా భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో మహిళా భక్తులు, గ్రామ పెద్దలు, స్థానికులు పెద్ద ఎత్తున పాల్గొని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
అక్కడ బిందెలు ఉండే బిందె.
బిందెలో తెచ్చిన, అవి కూడా తెచ్చిన.
ఆచమ్య ప్రాణానాయమ్య కేశవాయ స్వాహ. కేశవాయ వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం మమ జన్మలగ్న వశాతు నామలగ్న వశాతు. అనిపతి శయన భక్త మానస సదనా శృతులు స్మరించలేము, శృతులు వినుతింపలేము, శృతులు స్మరించలేము, శృతులు వినుతింపలేము, నిన్ను సన్నుతింపగా నేనవుతవాడ ధర్మరక్షణకై ధరణిలో వెలసి ప్రహ్లాదుని రక్షించి వల్లభ జయ నారసింహ ఫణిపతి శయన భక్త మానస సదనా ధర్మమును పాలించుచు ధర్మపురి వాసుండవయ్యా. ప్రచోదయాద్. నిరంజనాయ విద్మహే నిరాభాసాయ ధీమహి తన్న శ్రీనివాస ప్రచోదయాద్. ఈశాన సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి ధన్వనాగా ధన్వనాజంజయేమ ధన్వనాతే ప్రాసపదో జయేమ ధనుష్యత్రో.
నిర్మల నీలమేఘ శ్యామ గోవింద హరి పురాణ పురుష పుండరికాక్ష గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
ఆగాల కొంచెం విగ్రహాలు రాని.
ఈ రోజున పౌర్ణమి సందర్భంగా లక్షపేట మున్సిపాలిటీలోని శ్రీ లక్ష్మీ వెంకట నరసింహస్వామి గిరి ప్రదక్షిణ పదవ గిరి ప్రదక్షిణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే గత పది మాసాల క్రితం లక్షపేట మున్సిపాలిటీలో మరి గత రెండు మూడు వందల సంవత్సరాల కింద వెలిసినటువంటి శ్రీ లక్ష్మీ వెంకట నరసింహస్వామి స్వయంభు దేవాలయం నిర్మాణం కొరకు ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆనాటి నుంచి లక్షపేట మున్సిపాలిటీ చుట్టుపక్కల గ్రామాల భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం జరుగు జరుగుతుంది. మరి ఈ మాసంలో మరి యొక్క ఆలయ పునర్నిర్మాణానికి మరి శంకుస్థాపన కార్యక్రమం కూడా చేపట్టే దిశగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి భక్తులందరూ ప్రజలందరూ కూడా ఆ యొక్క శంకుస్థాపన కార్యక్రమం రోజున అధిక సంఖ్యలో పాల్గొని మరి ఆ భగవంతునికి సుమారు ఒక ఐదు వందల మంది జంటలతో మరి ఆ కార్యక్రమాన్ని శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పేసి తలపిస్తున్నాము. కావున మరి ఆ శంకుస్థాపన తేదీని త్వరలోనే భక్తులందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఆ యొక్క శంకుస్థాపన తేదీ రోజున తప్పకుండా లక్షెట్టిపేట మున్సిపాలిటీ చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఆ యొక్క భగవంతుని ఆలయ పునర్నిర్మాణానికి అందరూ కూడా వారి ఇతోధికంగా వారు ఆ శంకుస్థాపన కార్యక్రమంలో వారి వంతుగా ఎంతో తులమో ఫలమో సమర్పించుకొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు.
ఈనాడు లక్షపేట మున్సిపాలిటీలోని గో మోదల గ్రామం తోవలో ఉన్నటువంటి లక్ష్మీ వెంకటేశ్వర నరసింహస్వామి గుడి ఏదైతే పురాతనం నుంచి ఉన్నటువంటి గుడి, అది దాన్ని ప్రతిష్ట చేయడానికి మరి పూర్తిగా పునర్జన్మ ఒక కన్స్ట్రక్షన్ చేయడానికి ఆ కార్యక్రమంలో ఇవాళ గిరి ప్రదర్శన అనేది పదో నెల. ఈ పదో నెలలో ఇక్కడ గిరి ప్రదర్శన ఏదైతే సిద్ధాంతి గారు భరద్వాజ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఈ మా కమిటీ అధ్యక్షుడైనటువంటి బోడే శ్రీనివాస గౌడ్ వారి ఫ్యామిలీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఎప్పటి నుంచో ఈ పురాతన దాదాపు యాభై వంద సంవత్సరాల నుంచి కూడా కొద్ది సమస్యగా జరిగేది. ఇప్పుడు దాన్ని ప్రతిష్టగా తీసుకొని ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానికి ఇక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీ కానీ చుట్టుపక్కల ప్రజలందరూ ఈ కార్యక్రమంలో రేపు ఏదైతే డేట్ ఫిక్స్ అవుతుంది, ఏదైతే ఫౌండేషన్ వేసేనాడు అందరూ ప్రజలందరూ రావాలా. ఈ భగవంతుడు వెంకటేశ్వర స్వామి ప్రజలందరికీ ఆరోగ్యాన్ని ఇచ్చుకుంటూ పంటలు వ్యాపారస్తులు అందరికీ లాభాలు కలగాలని అందరూ ఈ సహకరించి ఏదైతే భగవంతునికి ఈ కార్యక్రమం పెట్టుకున్నామో తోచిన కాడికి సహాయ సహకారాలు అందియాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమంలో వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారం పెట్టుకుని సెలవు తీసుకుంటాను.
చైర్మన్ ఇక్కడ పదో నెల నుంచి వెళ్ళి గిరి ప్రదక్షిణ చాలా విజయవంతంగా జరుగుతుంది. గిరి ప్రదక్షిణలో భాగంగా ప్రతి నెలలో మేము ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి హనుమాన్ చాలీసా పారాయణం చేస్తున్నాము. దీనికి మాకు ఈ కమిటీ వారు మాకు ప్రత్యేకించి ఆహ్వానించి మాకు ఇంత కోఆపరేషన్ చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నది. ఇలాంటి కార్యక్రమం మాకు వచ్చి ఈ గుడికి వచ్చి మాకు చేసుకున్నందుకు చాలా అదృష్టంగా భావించుకుంటున్నాము. మాకు చాలా విధంగా కూడా అన్ని విధాలా కూడా మాకు దేవుని అనుగ్రహం కలిగింది, మాకు కూడా ఏర్పడుతుంది. భక్తులు కూడా ఇంకా అధిక సంఖ్యలో పాల్గొని ఇంకా ముందు ముందుకు విజయవంతం చేసుకొని పోవాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
శరణమయ్యప్ప. లక్షెట్టిపేటలో శ్రీ వెంకట నరసింహ దేవాలయం గిరి ప్రదక్షిణకు ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ నుంచి ప్రతి కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరై ఇట్టి కార్యక్రమాలకు ఇక్కడ చే చేపడుతున్న కార్యక్రమాలకు విజయవంతం చేయాలని కోరుకుంటూ స్వామి శరణమయ్యప్ప.